బిజెపి ధర్నాతో కాంట్రాక్టర్ మొదలైన నిర్మాణ పనులు. నిజామాబాద్ జిల్లా వర్ని నిజామాబాద్ వెళ్లే రహదారి మోస్రా మండల కేంద్రం ప్రాంతంలో గోవూరు నుండి మోస్రా వరకు చేపడుతున్న రోడ్డు వెడల్పు నిర్మాణ పనులు నత్తనడకన సాగడంతో అనేక మంది రోడ్డు ప్రమాదాలకు గురయ్యారు. రోడ్డు వెడల్పు కార్యక్రమంలో భాగంగా కంకర వేసి వదిలిపెట్టడంతో రోడ్డుపై వెళ్తున్న ప్రయాణికులకు కంకర డస్ట్ మూలంగా వాహనాలు ప్రమాదాలకు గురై గాయాలు పాలు కావడంతో ఆగ్రహించిన బీజేపీ నాయకులు సోమవారం రోజున మోస్రా మండలంలో ధర్నా కార్యక్రమాలు చేపట్టడంతో దిగివచ్చిన ఆ రెండు అధికారులు వారం రోజుల్లో నిర్మాణ పనులు పూర్తి చేయుటకు హామీ ఇవ్వడంతో ధర్నా విరమించుకున్నారు. దీంతో కాంట్రాక్టర్ వెంటనే పనులను ప్రారంభించడం జరిగింది.
వాటర్ ఎక్కువ పెట్టా, వాటర్ ఎక్కువ, వాటర్ కొంచెం పైపు ఎక్కువ పెట్టాలి, ప్రెషర్ ఎక్కువ పెట్టాలి.
మోస్రా మండల కేంద్రంలో నిజామాబాద్ నుంచి వర్ని వెళ్లే దారి, కుర్నాపల్లి రోడ్ నుంచి బోధన్ రోడ్డు గోవూరు కాట వరకు జరుగుతున్న రోడ్డు మరమ్మతులు, రోడ్డు నిర్మాణం, నూతన నిర్మాణం. ఓ ఎవ ఏ కాంట్రాక్టర్ అయినా లేకపోతే ఏ నాయకులైనా ఒక మంచి చేయాలా, అభివృద్ధి చేయాలన్న ఉద్దేశం ఎవరికైనా ఉంటే నెల రెండు నెలల రోడ్డు నిర్మాణం కంప్లీట్ చేస్తారు. నువ్వు పెద్ద కాంట్రాక్టరు సురేందర్ గారు, మీరు పెద్ద కాంట్రాక్టర్, చాలా పెద్ద కాంట్రాక్టర్. మీరు అసలు ఈ తెలంగాణలో ఎవరు మీ కార్యకర్తలు కానీ ఇంకా ఇతర కాంట్రాక్టర్ కాంట్రాక్టర్లకు ఎవరికి ఇవ్వకుండా మీరే చేపడుతున్నారు. సంతోషం. మీరు అన్ని కాంట్రాక్ట్స్ ఉన్నాయి, మీ దగ్గర అన్ని నెట్వర్క్స్ ఉన్నాయి, మీకు అన్ని అవసరాలు, ఆర్థిక అవసరాలు అన్ని నిండుగా ఉన్నాయి. మీరు మా మోసా రోడ్డు మోసా వాళ్ళు ఏమన్యాయం చేశారు సార్? పోచారం సార్, మాజీ స్పీకర్ గారు, ప్రస్తుత కాంగ్రెస్లో చేరిన ఎమ్మెల్యే గారు ఏమి అన్యాయం చేశారు మోసా ప్రజలు? కాలు ఇరిగి ఇంట్లో వండుతు పన్నారు పన్న వాళ్ళు ఉన్నారు, కింద పడి మోకాళ్ళు మొహము కొట్టుకుపోయిన వాళ్ళు ఉన్నారు, బండి బండి నడుస్తూ ఉంటే నట్లు బోట్లు ఊడిపోతే జేబులు వేసుకొని పోయిన వాళ్ళు ఉన్నారు, కారు మిర్రర్స్కి రౌతులు జరిగితే పలిగిపోతే కొత్త మిర్రర్లు వేసుకునే వాళ్ళు ఉన్నారు. నెత్తికి తలిగి నెత్తికి తలిగి చచ్చిపోతే మీ ఇంటికాడ అంటే మీకు న్యాయం అనిపిస్తుందా? బాధితుల లిస్టు రెడీ చేస్తాం, ఇంటికాడ వండ పెట్టి ట్రీట్మెంట్ ఇస్తాం మీకు. అప్పుడు అప్పుడు తీసుకోను మీ ప్రజల సేవ ఏందో, నేను డెబ్బై సంవత్సరాలు అరవై నలభై సంవత్సరాల చరిత్ర ఏందో మీది. ఇంత అన్యాయం కనపడుతున్నామా మీకు? రెండు రెండు కిలోమీటర్ల రోడ్డుకి మీరు ఎనిమిది తొమ్మిది నెలలు తొమ్మిది నెలలు చేసి ధర్నా ధర్నా చేస్తామని నిన్న స్టేటస్ పెడితే ఆడ మట్టి పంపిస్తాను. ఈ నిన్న ఈ రియల్ వర్క్ చేపిస్తాను. ఏఈ గారికి మాట్లాడితే, ఆర్ఎంబి శాఖ వారికి మాట్లాడితే ధర్నా ధర్నా ఈరోజు ధర్నా చేపడితే వంద మందితో ధర్నా చేపిస్తే గ్రామస్తులందరూ ధర్నా చేస్తే ఏఈ గారు ఏం మాట్లాడుతారు? వన్ వీక్లో మేము చేయి చేయించకపోతే చూడండి అని ఎస్ఐ గారితో మాట తీసుకున్నారు. వన్ వీక్ చూస్తాం. భారతీయ జనతా పార్టీ మోసా ప్రజలు వన్ వీక్ చూస్తాం. లేదంటే దాని కార్యాచరణ ఏదో ఇంకా ఉద్దుతుంటాం, ప్రాణాలు అర్పిస్తామని చెప్తున్నాం. చచ్చిపోతాం భారతీయ జనతా పార్టీ కార్యకర్త అభివృద్ధి కొరకు ఎప్పుడు కూడా కాంప్రమైజ్ కాలే. భారతీయ జనతా పార్టీ కార్యకర్త ఎప్పుడు కూడా కాంప్రమైజ్, మోస మండలం కానీ ఇతర ఉద్యమాలు కానీ ఎప్పుడు కూడా కాంప్రమైజ్ కాలే. ఈ రోడ్డు విషయంలో కూడా కాంప్రమైజ్ కాము. నిరంతరం శ్రమిస్తూనే ఉంటాం, ప్రజల గుండెల్లో ఉంటాం, ప్రజల కోసం పనిచేస్తాం. భారత్ మాతాకి జై.
జై. జై.
కావాలి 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 కావాలి. ప్రజల ఆరోగ్యం అంటే ఇంత నిర్లక్ష్యమా? ప్రజల ఆరోగ్యం అంటే ఇంత నిర్లక్ష్యమా? శాతగాని కాంట్రాక్టర్, శాతగాని కాంట్రాక్టర్, శాతగాని contractor, down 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 down. కావాలి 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 కావాలి.
బోధన్ రోడ్ నుంచి కుర్నపల్లి రోడ్ వరకు మూసకి ఇరువైపులా.
వర్ని నుంచి నిజామాబాద్ వెళ్ళే ప్రధాన రహదారి నిత్యం వేల వాహనాలతో రద్దీగా ఉంటుంది. ఈ యొక్క రహదారి నిర్మాణ పనులు గత తొమ్మిది నెలల క్రితం మొరమేసి ఆపేసి నత్తనడకన పనులు సాగిస్తున్నందువలన ఈరోజు మోస్రా మండల కేంద్రంలో పెద్ద ఎత్తున బీజేపీ ఆధ్వర్యంలో ధర్నా కార్యక్రమం నిర్వహించడం జరిగింది. ఈ యొక్క కార్యక్రమంలో బీజేపీ నాయకులు మరియు గ్రామస్తులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా ప్రజలకు ఇబ్బందులు కలిగేలా చేస్తున్న పోచారం గారు ఈ వారం రోజుల్లో రోడ్డు యొక్క పనులు
తెలంగాణ పల్లెలో నిజామాబాద్ నుండి బాన్సువాడ బాన్సువాడ పోయే రోడ్డు ఇంత ఖరాబ్ ఉండి మన రైతులు మన నాయకులు అందరూ వచ్చి ఇక్కడ రోడ్డు పైన కూర్చుండి ధర్నా చేస్తున్నారు. ఈ తెలంగాణ పల్లెలు ఏమైపోయినాయి? ఏమాయే తెలంగాణ పల్లె ఈనాడు ఎందుకింత చిన్నవాయే? ఏమాయే తెలంగాణ పల్లె ఈనాడు నిజామాబాద్ నుండి బాన్సువాడ పోయే రోడ్డు ఇంత కలకాలము సృష్టించే ఎవరు పట్టుకొని నాదుడేలే, ఎవరు పట్టు.
కొని నాదుడే లేడాయే. మంచి నాయకుడు అనుకుంటే పోసారము, మంచి నాయకుడు అనుకుంటే ఈనాడు మోసమే బహు పెద్దదాయే. మంచి నాయకుడు అనుకుంటే ఈనాడు మోసమే బహు పెద్దదాయే. ఏమాయే తెలంగాణ పల్లె ఈనాడు ఇంత చిన్న పోయినాది. జై
భారత్ మాతా కీ కావాలి కావాలి రావాలి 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 రావాలి.
మాతాజీ.
Down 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 కావాలి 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 కావాలి. Down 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 రావాలి రావాలి రావాలి. భారత్ మాతా key Bharat Mata key. Down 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 రావాలి రావాలి.
బాధితులను, రోడ్డుతో చచ్చిపోతున్న బాధితులను down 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 కావాలి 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 కావాలి. Down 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 down.